యూత్ పిల్లలపైన తల్లిదండ్రులు కంపల్సరీగా నిఘా పెట్టాలి. దయచేసి పోలీసు వారు మా సైడ్ నుంచి మేము గాంజా అమ్మే వాళ్ళ మీద, వాళ్ళ వాడకందారుల మీద కూడా మేము నిఘా పెడుతున్నాం. మేము నిఘా పెంచినాం, ఇంకా కంటిన్యూస్గా ఎఫర్ట్స్ పెడుతున్నాం. ఎక్కడ ఎవరికి గాంజాకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉన్నా, ఇంకా అదర్ డ్రగ్స్ గురించి కానీ ఇంకా వేరే విషయాల గురించి కానీ ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే కనుక పోలీసుతో కంపల్సరీ షేర్ చేయాలి, పోలీసుకు సహకరించాలి. దాని ద్వారా సమాజం బాగుంటుంది. ప్రతి తల్లిదండ్రి వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు అనేది నిఘా ఉంచాలి. ఒకవేళ కనుక వాళ్ళ ప్రవర్తనలో ఏమైనా మార్పు ఉన్నా, వాళ్ళు ఒకవేళ గాంజా కానీ డ్రగ్స్ కానీ వాడుతున్నారని వాళ్ళకి అనుమానం వచ్చినా కూడా తల్లిదండ్రులు పోలీసులకు తెలియజేయాలి. దాని ద్వారా వాళ్ళ పిల్లల్ని వాళ్ళు కాపాడుకున్న వాళ్ళు అవుతారు, సొసైటీని కూడా కాపాడిన వాళ్ళు అవుతారు. ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా యూత్ పిల్లలకి పోలీసు వారి వైపు నుంచి రిక్వెస్ట్ ఏంటంటే, ఇలాంటి చెడు అలవాట్లకు వాళ్ళు లోను కావద్దు, వాళ్ళు మంచి మార్గంలో ఉండాలి. పోలీస్కి సొసైటీకి వాళ్ళు సహకరించాలని కోరుతున్నాం.